శివుడిని పూజించేటప్పుడు ఈ పనులు అస్సలు చేయకూడదు. శివుడిని బిల్వపత్రంతో పూజించడం చాలా ముఖ్యం. 3 ఆకులతో కూడిన బిల్వపత్రం శివుడి మూడో కన్నుకి చిహ్నం. అలాగే త్రిశూలానికి సంకేతం. పాపాలను హరిస్తాయి. అయితే ఈ ఆకులను పీకేటప్పుడు చాలా జాగ్రత్త వహించాలి. బిల్వపత్రాన్ని పౌర్ణమి నాడు కానీ అష్టమి, నవమి నాడు కానీ ఈ బిల్వపత్రాలను చెట్టు నుండి తీయకూడదు. మొక్కపోయిన ఆకులను పెట్టకూడదు. నీటితో శుభ్రం చేసిన తర్వాత సమర్పించాలి. శివలింగానికి కుంకుమ పెట్టకూడదు. కేవలం గంధం మాత్రమే పెట్టాలి. శివుడు చాలా శ్రద్ధ భక్తులతో ధ్యానిస్తాడు. ఆయనకు కుంకుమ సమర్పించడం వల్ల శరీరంలో చల్లదనానికి బదులు వేడి పుట్టిస్తుంది. అందుకే కుంకుమ బదులు చల్లదనాన్ని ఇచ్చే గంధం పెట్టాలి. కొబ్బరి నీళ్లు ఎట్టి పరిస్థితుల్లోనూ వేయకూడదు. శివుడికి ఏ పండ్లైనా పెట్టవచ్చు. అయితే వెలగపండు శివుడికి ప్రీతికరమైనది. ఇది దీర్ఘాయుష్ను సూచిస్తుంది. సంపంగి పూలను ఎట్టి పరిస్థితుల్లో సేకరించరాదు. శివుడికి వాటికి శాపం విధించినట్టు చెప్తారు. ఒకసారి తప్పు సాక్ష్యం చెప్పడానికి సహాయపడమని బ్రహ్మ సంపంగి పూలను అడుగుతాడు. దీనితో బ్రహ్మ సంపంగి ఇద్దరూ పూజకు పనికిరారు అని శాపం విధిస్తాడు. శివలింగాన్ని మీరు కనుక ఇంట్లో పెట్టుకుంటే జలధార కంపల్సరీగా ఉండాలి. జలధార లేకుండా శివలింగాన్ని పెట్టుకుంటే నెగటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. శివుడిని పూజించే ముందు వినాయకుడిని పూజించాలి. నీళ్లు, పాలు వంటివి వినాయకుడికి సమర్పించిన తర్వాత దేవుళ్లని పూజించాలి. ఎలాంటి పూజ చేసినా ముందు వినాయకుడిని పూజించిన తర్వాత ఇంకా ఎవరినైనా పూజించాలి అని శివపురాణం చెప్తుంది. శివపురాణం ప్రకారం శివుడు తన భార్య తులసిని చంపేశాడని చెప్తుంది. అందుకే తులసిని ఎప్పుడూ శివుడికి పూజించకూడదు. పూజ చేసే ముందు శుభ్రంగా స్నానం చేసి శివుడిని పూజించాలి.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.